నామినేషన్ దాఖలుకు అవసరమైన పత్రాలు ఓ ప్రత్యేక విమానంలో తరలిరాగా ఆ పత్రాలపై సంతకాలు పెట్టే పార్టీ అధ్యక్షురాలు ఆఘమేఘాలపై మరో ప్రత్యేక విమానంలో పరిగెత్తుకొచ్చారు. ఇక నామినేషన్ దాఖలు చేసే అభ్యర్థి మరో విమానంలో చేరుకున్నారు. మొత్తంగా ఒక ఎమ్మెల్సీ పదవికి ఇంత విలువైన నామినేషన్ దాఖలు గతంలో ఎప్పుడూ లేదు. మరో పావుగంటలో నామినేషన్ దాఖలుకు గడువు ముగుస్తుంది అనగా ఆఘమేఘాలపై బీజేపీ అభ్యర్థి నామినేషన్ దాఖలు చేసి అభ్యర్థిత్వం ఖరారు చేసుకున్నారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ నామినేషన్ల దాఖలుకు సోమవారం చివరి రోజు కావడంతో బీజేపీ తరపున ఆఖరి నిమిషంలో సోము వీర్రాజు హడావిడిగా నామినేషన్ దాఖలు చేశారు. ఆయనకు పార్టీ తరపున అందాల్సిన ఏబీ ఫారాలు AP బీజేపీ కార్యాలయంలో అందుబాటులో లేకపోవడంతో తొలుత కొంత హైరానా పడ్డారు. అయితే ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సంతకం చేసిన 2 ఫారాలు తెలంగాణ బీజేపీ కార్యాలయంలో ఉన్నట్లు తెలుసుకుని పార్టీ అధిష్టానం వాటిని తక్షణం విజయవాడకు తరలించాలని ఆదేశించింది. రోడ్డు మార్గంలో వస్తే ఆలస్యమవుతుందని తెలంగాణ రాష్ట్ర పార్టీ కార్యాలయ బాధ్యుడు టీవీఎస్ఎన్ రాజు ప్రత్యేక విమానంలో వాటిని తీసుకుని గన్నవరం చేరుకున్నారు. అవి చెల్లుబాటు కావాలంటే మాత్రం రాష్ట్ర పార్టీ అధ్యక్షుల సంతకం తప్పనిసరి. అయితే పార్లమెంటు సమావేశాల్లో పాల్గొనేందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఢిల్లీ వెళ్లారు. ఆమె అక్కడి నుంచి వచ్చేసరికి నామినేషన్ల దాఖలు గడువు ముగిసిపోతుందని భావించి ఆమెతో పాటు పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీ విశ్వనాథరాజుకు ఆథరైజేషన్ను ఆ పార్టీ కేంద్ర కార్యాలయం ఇచ్చింది. ఆ విషయాన్ని కాశీ విశ్వనాథరాజుకు ఫోన్లో సమాచారం ఇచ్చి గన్నవరం విమానాశ్రయానికి వెళ్లి హైదరాబాద్ నుంచి వచ్చిన ఫారాలను తీసుకోవాలని చెప్పారు. ఏలూరులో ధర్నా కార్యక్రమానికి వెళ్తున్న ఆయన మధ్యలోనే ఆగి హడావిడిగా విమానాశ్రయానికి వెళ్లి ఫారాలను తీసుకుని నేరుగా అసెంబ్లీకి చేరుకున్నారు. ఏదైనా ఇబ్బంది వస్తుందేమోనని భావించిన రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి హడావిడిగా ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకున్నారు. అయితే ఆమె వచ్చేసరికి ఆలస్యమవుతుందని భావించి ఏబీ ఫారాలపై పార్టీ ప్రధాన కార్యదర్శి కాశీ విశ్వనాథరాజే సంతకాలు చేశారు. పార్టీ అధిష్టానం చివరి నిమిషంలో అభ్యర్థిత్వం ఖరారు చేయడంతో రాజమహేంద్రవరంలో ఉన్న సోము వీర్రాజు సైతం విమానంలో గన్నవరం చేరుకోవడం విశేషం. అసెంబ్లీకి చేరుకున్న ఆయన అన్ని పత్రాలు సరిచూసుకుని మరో 14 నిమిషాల్లో గడువు ముగుస్తుంది అనగా ఎట్టకేలకు నామినేషన్ దాఖలు చేశారు.